మంగళగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆలయం పక్కనే ఉన్న కొండలో వెలసిన లక్ష్మీ నరసింహస్వామికి భక్తులు నిత్యం ఎంతో భక్తి శ్రద్ధలతో పానకాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అందుకే ఇక్కడ స్వామిని పానకాల లక్ష్మీ నరసింహస్వామి అంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే భక్తులు పోసిన పానకంలో సగాన్ని స్వామివారు తాగి మిగతా సగాన్ని భక్తులకు తిరిగి ఇస్తారు. దానిని భక్తులు ప్రసాదంగా తీసుకుంటారు. స్థల పురాణం ప్రకారం నరసింహస్వామి త్రేతాయుగంలో నమూచి అనే రాక్షసుని సంహరించిన తర్వాత మంగళగిరి కొండ బిలంలో ఉగ్ర రూపంలో వెలిశారని చెబుతారు. ఉగ్ర రూపంలో ఉన్న స్వామివారిని శాంతింపచేసేందుకు త్రేతాయుగంలో అమృతాన్ని, ద్వాపరయుగంలో ఆవు పాలను, కలియుగంలో పానకాన్ని సమర్పిస్తున్నట్లు చెబుతారు. ఇంతటి ప్రాశస్త్యం ఉండటంతో ఆలయ అధికారులే పానకాన్ని తయారు చేసి భక్తులకు విక్రయిస్తారు. స్వామివారు రోజు ఎంత పానకాన్ని స్వీకరిస్తున్నారు అన్నదానికి సంబంధించిన లెక్కలను ఆలయ అధికారులు విడుదల చేశారు. ఈ లెక్కల ప్రకారం భక్తులు ప్రతి నెల లక్ష లీటర్ల పానకాన్ని స్వామివారికి ఇస్తున్నారు. ఇందులో స్వామివారు సగం అంటే యాభై వేల లీటర్ల పానకాన్ని స్వీకరించి మిగిలిన యాభై వేల లీటర్ల పానకాన్ని వదిలేస్తారు. ఇక్కడ పానకాన్ని బిందెల్లో పూజారులు అందిస్తుంటారు. ఒక్కో బిందెలో రెండు పాయింట్ ఐదు లీటర్ల పానకం పడుతుంది. ఇటువంటి బిందెలు ప్రతి నెల నలభై వేలు విక్రయిస్తున్నట్లు అధికారులు తెలిపారు. స్వామివారి పానకంపై అధికారులు లెక్కలు విడుదల చేయడంతో భక్తులు దీనిపై ఆసక్తిగా చర్చించుకుంటున్నారు.